Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యం యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయం మొదటి నుంచి చూద్దాము. ఇదే యెహోవా వాక్కు, ఇశ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయ క్రియలను నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బట్టియు న్యాయమును బట్టియు నీతిని బట్టియు యెహోవా జీవము తోడని ప్రమాణము చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదము కలుగుననుకొందురు, ఆయన యందే అతిశయపడుదురు. ఇక్కడ ఎవరైతే దారి తప్పిపోయారో, ఎవరైతే దేవునికి దూరమైపోయారో, ఎవరైతే వారి సొంత ఆలోచనతో నడుచుకుంటున్నారో, లోకం వైపు లోకంలో ఎవరైతే జీవిస్తున్నారో, ఇప్పటికి కూడా దేవుని దగ్గరికి రాకుండా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోకుండా ఇంకా దేవునికి దూరం అయిపోయి ప్రార్థన చేస్తున్నారు, కానీ అట్ the same time లోకాన్ని ఫాలో అవుతున్నారు. అలాంటి వాళ్ళకి తండ్రి ఒక గద్దింపు అనేది ఇస్తున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలీలకు ఇచ్చాడు. ఇశ్రాయేలీలు కూడా మనం ఎలాగైతే నడుచుకున్నామో అలాగే వాళ్ళు నడుచుకున్నారు. అంటే వాళ్ళు నడుచుకున్నారు కాబట్టే మీరు కూడా ఇలాగే ఉంటారేమో, ఉండొద్దు అని మనకు చెప్పడానికి తండ్రి ఈ వాక్యాలన్నీ రాపించి పెట్టాడు. ఒకప్పుడు మీ పితరులు కూడా ఇలాగే నడుచుకున్నారమ్మా, నా మాట చొప్పున నడుచుకోకుండా నేను వాళ్ళకి ఎన్ని మేలులు చేసినా అవన్నీ ఒక్క మాటలో తీసేసి మర్చిపోయి మళ్ళీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు జీవించడం మొదలుపెట్టారు. అందుకే నేను వాళ్ళతో మళ్ళీ వాళ్ళని సరైన దారిలో నడిపించడానికి ఛాన్స్, మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను అని తండ్రి మనం తెలుసుకోవడానికి ఈ వాక్యాలన్నీ రాపించి పెట్టాడు. మరి మనం ప్రతిరోజు బైబిల్ చదివి వాక్యం చదువుకుంటున్నాం. పొద్దున్న లేవంగానే వాక్యం పెట్టుకోవడమో లేకపోతే బైబిల్ తీసి చదువుకోవడమో చేస్తాము. అయితే ఆ వాక్యంలో తండ్రి ఎవరి గురించి చెప్పాడు, వాళ్ళు ఎలా నడుచుకున్నారు, వాళ్ళకి ఎలాంటి గద్దింపిచ్చాడు, అదే పరిస్థితిలో నేను ఉన్నానా, వాళ్ళు చేసిన తప్పే నేను కూడా చేస్తున్నానా? ఇప్పుడు వాళ్ళు ఎలాగైతే దేవునికి దగ్గర అవ్వకుండా దూరం అయ్యారు, ఇప్పుడు నేను కూడా ఒకవేళ అదే పని నేను చేస్తున్నానా? అందుకే తండ్రి నన్ను కూడా గద్దిస్తున్నాడా? వాళ్ళు చేసింది వాళ్ళు తప్పు అని వాళ్ళకి చెప్పి అది మార్చుకోమని తండ్రి ఇంకో ఛాన్స్ ఇచ్చాడు వాళ్ళకి, ఇప్పుడు నాకు కూడా ఇస్తున్నాడా? అంటే నేను లోకంలో దేవునిలో రెండు వైపులా ఉన్నానా? రెండు పడవల మీద కాళ్ళు పెడుతున్నానా? ఉంటే వెచ్చగా ఉండమన్నాడు, లేదా చల్లగా ఉండమన్నాడు. నులివెచ్చగా నేనేమన్నా ఉన్నానా? నా వల్ల, నా ప్రవర్తన వల్ల నా తండ్రి కోపం వస్తుందా అని మనం ఆలోచించుకొని మన పద్ధతి, మనం క్రియలు మార్చుకోమని తండ్రి మనల్ని మనం సరిచేసుకోవడానికే ఈ మాటలన్నీ రాపించి పెట్టాడు. మనమేం చేస్తున్నామంటే మనకు నచ్చినట్టు మనం చేస్తున్నాం. మనం మనసులో అందరి మీద కోపం పెట్టుకుంటున్నాం, అందరినీ ప్రేమించలేకపోతున్నాము.
మళ్ళీ దానివల్ల మనకి సమస్యలు వస్తే వచ్చి దేవుని పాదాలు పట్టుకుంటున్నాం. అలా కాదమ్మా, మొదట మిమ్మల్ని మీరు మార్చుకోండి అని తండ్రి వాక్యంలో ఇశ్రాయేలీయులకు చెప్పాడు. ఈ వాక్యం ద్వారా మనకి కూడా ఈ రోజు మనకు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఏం చెప్పాడు? నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. మీరు అటూ ఇటూ తిరుగుతున్నారు, అటెల్లాలా ఇటెల్లాలా, మనుషులతో నా మాట, నా మనసు, నా బాధ చెప్పుకుందామా, మనుషుల తోడు, అబ్బా వచ్చి కొంచెం 2 రోజులు నా ఇంట్లో ఉండవా, నాకు మనశ్శాంతి లేదు, కాస్త నువ్వు నాకు తోడుగా ఉంటే నాకు ధైర్యంగా ఉండిద్ది అని మనుషుల వైపు నువ్వు చూస్తున్నావు కదా. అటు ఇటు నువ్వు ఎందుకు చూస్తున్నావు? నా యొద్దకే రావాలి, నువ్వు రావాలి, ఇక నేను నా సమస్యకి పరిష్కారం లేదు అని మీరు గ్రహించారు కాబట్టి ఖచ్చితంగా నా దగ్గరకే రావాలి, రండి. మీరు అటు ఇటు తిరగొద్దు, తిరగకుండా మీ హేయ క్రియలను నా సన్నిధి నుండి తొలగించి, ఇప్పటి వరకు మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీ మనసుకు నచ్చినట్టు జీవించారు. నేను ఇచ్చిన ఆజ్ఞల చొప్పున మీరు నడుచుకోవాలా. నేను ఏ పని అయితే చెయ్యొద్దన్నానో అదే పనులు అవే క్రియలు చేస్తా. మీ ఇష్టం వచ్చినట్టు మీరు జీవించారు కాబట్టే మీకు ఆ సమస్యలు వచ్చాయి. సమస్యలు వచ్చాయని మీరు ఎవరి దగ్గరికి వెళ్దామా, ఎవరిని సహాయం అడుగుదామా, ఎవరి తోడు అడుగుదామా అని మీరు మనుషుల వైపు చూస్తున్నారు. అటు చూడొద్దు, నా యొద్దకే రండి. వచ్చేటప్పుడు వచ్చి మీరు చేసిన తప్పంతా నా దగ్గరకు వచ్చి ఒప్పుకోండి, మళ్ళీ ఇక ఆ తప్పులు చేయకుండా వాటిని విడిచిపెట్టండి అని తండ్రి మనకి చెప్తున్నాడు. ఇశ్రాయేలీయులకు కాదు, మనతో చెప్తున్నాడు అని మీరు గ్రహించండి. అలాగే 4వ వచనంలో చూస్తే, అవిధేయులయుండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలె కాల్చకుండునట్లు యూదావారలారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడియుండుడి అని అప్పుడు ఆ కాలంలో ఆ తరంలో వాళ్ళకు చెప్పారు. ఇప్పుడు ఈ కాలంలో ఈ తరంలో మనతో చెప్తున్నారు. యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు కదా వాళ్ళతో, యిర్మీయా ప్రవక్తే మనతో కూడా మాట్లాడుతున్నాడు అనుకోండి. అలా అనుకుంటేనే మన జీవితాలు మారతాయి. మనం సరిచేసుకోవాలనే ఆలోచన మనకొచ్చింది. మీరు ప్రార్థనకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కానీ వాక్యానికి అంత ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. ఎందుకంటే రోజు చూస్తున్నాను కదా, మనకు నచ్చినట్టు మీకు ఆశీర్వాదాలు వచ్చేస్తున్నాయి, ఇక మీకు ఈ రోజు నుంచి మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతున్నాయి అని చెప్పలేము. అలా చెప్పకూడదు. ఎందుకంటే చెప్పేవాళ్ళు వాళ్ళకి తెలియక చెప్తున్నారు. వాళ్ళంతా భక్తిగల దానవా సిస్టర్ మీరు, వాళ్ళంతా అభిషేకం పొందిన దైవజనురాలువా అంటారేమో. వాళ్ళతో పోల్చుకునే అర్హత కూడా నాకు లేదు. కానీ ఆ మాట చెప్పాలి అంటే మొదట మీ క్రియలు ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ తండ్రికి తెలుసు. కాబట్టే మిమ్మల్ని మీరు మార్చుకోవాలని తండ్రి చెప్తున్నాడు.
యిర్మీయా ప్రవక్త ఆ కాలంలో యూదా వాళ్లకు చెప్పారు, యెరూషలేములో ఉన్న వాళ్ళకు చెప్పారు. ఇప్పుడు ఈ మాటలు మనతో చెప్తున్నాడు అంటే మనం కూడా వాళ్ళలాగే నడుచుకుంటున్నాం. అవిధేయులై యుండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత, తండ్రి ఉగ్రత మన మీదకి రాకుండా. ఇప్పుడు మనకున్న సమస్యలు ఆల్రెడీ దేవుని ఉగ్రత మన కుటుంబంలోకి వచ్చింది. మీరు గమనించుకున్నారో లేదో, ఇప్పుడు ఇంట్లో ఆర్థిక సమస్యలంటే దేవుని ఉగ్రత వచ్చినట్టే, అనారోగ్య సమస్యలంటే ఖచ్చితంగా మీకు పనిష్మెంట్ వచ్చినట్టే. మరి మనశ్శాంతి లేదు ఇంట్లో అంటే ఖచ్చితంగా ఇంట్లో దేవుని ఉగ్రత వచ్చినట్టే. అగ్ని వలె కాల్చకుండునట్లు. అది దేని వల్ల వచ్చింది? ఈ సమస్యలన్నీ దేని వల్ల వచ్చింది? ఈ ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, అప్పులైనా, లేకపోతే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడమైనా, ఉద్యోగం లేకపోవడమైనా, త్రాగుడికి భర్త బానిస అవుతున్నాడు, ఇంటిని పిల్లల్ని పట్టించుకోవట్లేదంటే అన్ని సమస్యలు దేని వల్ల వచ్చింది? అవిధేయులై ఉండడం. మనం దేవునికి అవిధేయులుగానే ఉన్నాం, విధేయులుగా లేమంట. అలాగే మన దుష్టక్రియలే, మనం చేసే పనులే. తండ్రి చెప్పాడు, అమ్మా ఇదిగో ఈ పని చెయ్యొద్దు, మీరు లోకాన్ని ఎందుకు ఫాలో అవుతున్నారు, లోకం వైపు ఎందుకు చూస్తున్నారు, లోకం నడుచుకున్నట్టు ఫ్యాషన్ ప్రపంచంలో మీరెందుకు ఉంటున్నారు? మీరు చేసే పనులను బట్టే మీ చుట్టూ నేను వేసిన కంచె తీసేసాను. మీరే మీ చేతులారా మీరే తీసేసుకున్నారు. మీరు అటు వెళ్ళొద్దు అంటే వెళ్తున్నారు. పోనీ అటు వెళ్లకుండా ఉండే మనసు ఇవ్వయ్యా నన్ను అడిగారా? అడగలేదు. కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మీరు వెళ్ళారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తించారు. మీరు చేసిన దుష్టక్రియలను బట్టే మీరు అవిధేయులుగా మారిపోయారు. కాబట్టి నా వాక్యం ప్రకారం మీరు నడుచుకోవట్లేదు. నేను ఏదైతే మార్చుకోమని చెప్తున్నానో మీరు మార్చుకోవట్లా. అందుకే నా ఉగ్రత మీ కుటుంబాల్లోకి వచ్చింది. ఇక మీకు ఆశీర్వాదాలు వస్తాయని నేను ఎలా చెప్పగలను? మొదట మీరు ఎవ్వరి వైపు చూడొద్దు, అటు ఇటు తిరక్కండి. లోకం వైపు, మనుషుల వైపు, దైవజనులు వాళ్ళు ప్రార్థన చేస్తే తగ్గిద్ది, వీళ్ళు ప్రార్థన చేస్తే ఇంట్లో ఉన్న శోధనలు పోతాయని మనుషుల వైపు చూడొద్దు. మీరు అటు ఇటు తిరుగుతు అని నా మాట కాదు, తండ్రే బైబిల్లో మీరు నీవు ఇటు అటు తిరుగుట మాని. నా ఇంట్లో సమస్యలు వచ్చాయి, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే ఆ సమస్యలు పోతాయి, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి నేను ప్రార్థన చేస్తే ఆ సమస్యలు పోతాయి, నేను ఎవరి కాళ్ళు పట్టుకుంటే ఆ సమస్యలు పోతాయి, నేను ఎవరి సహాయం పొందుకుంటే ఆ సమస్యలు పోతాయని మీరు అటు ఇటు లోకం వైపు మనుషుల వైపు చూస్తున్నారు. అలా చూడొద్దు. ఖచ్చితంగా నా యొద్దకే రావాలి.
ఆ సమస్యలు మీరు పోవాలి, మీ సమస్యలు తీసేయాలి, మీ సమస్యల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా నా యొద్దకే రండి అని తండ్రి చెప్తున్నాడు. నా మాటలు కాదండి. నేను ప్రార్థన చేసినా మీ సమస్యలు పోవు. మీరు చేసే పనులు, మీరు దేవునికి అవిధేయులై ఉన్నారంట, నాకు తెలీదు, తండ్రి చెప్తున్నాడు. ఏ విషయంలో మీరు అవిధేయులై ఉన్నారో నాకు తెలీదు. భర్తకు భార్య లోబడుతుందా? భర్త ప్రేమిస్తున్నాడా? బిడ్డలను ప్రేమిస్తున్నారా? బిడ్డలను సరైన దారిలో నడిపిస్తున్నారా? వాళ్ళు బాల్యంలో ఉన్నప్పటి నుంచే దేవునికి దగ్గర చేస్తున్నారా? నువ్వు కష్టపడి చదవాలి, నువ్వు ఇంకా చదవాలి, నువ్వు అంత చదవాలి, నువ్వు రేయింబగలు చదవాలి, నువ్వు క్లాస్ ఫస్ట్ రావాలి, యూనివర్సిటీ ఫస్ట్ రావాలని ఎప్పుడు లోకం వైపే వాళ్ళని పెంచుతున్నారా లోకంలో? ఖచ్చితంగా మీకు ఇక దేవుని కాపుదల ఉండదు. మొదట దేవునికి దగ్గర అవ్వాలని పెంచమనే తండ్రి చెప్పాడు, నా మాట కాదు. మరి అది ఫాలో అవుతున్నారో లేదో నాకు తెలియదు. అలాగే దుష్టక్రియలు, మరి మీరేం చేస్తున్నారో నాకు తెలియదు. మీ సొంత ఆలోచనతో అప్పులు చేసుకున్నారు, మీ సొంత ఆలోచనతో దేవుని చిత్తం తెలుసుకోకుండా తప్పుటడుగేశారు, తప్పు ఆలోచన చేసుకున్నారు. అవన్నీ మీరు మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి, తిరిగి దేవుని దగ్గరకు వచ్చి, లోకం వైపు మనుషుల వైపు నాకు ఎన్ని సమస్యలు వచ్చినా, నేను ఎంత తప్పు చేసినా ప్రార్థన చేస్తే ఆ దైవజనుడు ఫలానా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నాకు తన సమస్యలన్నీ పోతాయి అనుకుంటున్నారు మీరు. అలా కాదు, మీరు మొదట మీ క్రియలు మానుకోండి, మీరు నాకు లోబడే ఉండండి. అవిధేయులైపోతున్నారు, విధేయులుగా ఉండండి. అప్పుడు మీ ఇంట్లో ఉన్న ఉగ్రత నేను తీసేస్తానని తండ్రి చెప్తున్నాడు. యెహోవాకు లోబడి ఉండుడి. దేవునికి లోబడాలి. మనం ఎంత ప్రార్థన చేసినా సమస్యలు పోవు, దేవుని మాటకు లోబడితేనే పోతాయి. కాబట్టి దేవుని మాటలు సీరియస్గా తీసుకోండి. వాక్యం చదవడం ఇంపార్టెంట్ కాదు, వినడం ఇంపార్టెంట్. వినుట వలన విశ్వాసం పెరిగిద్ది. వినుట వలన విశ్వాసం అంటే ఇంకా నేను దేవునికి ఎలా దగ్గర అవ్వాలి, మాటలు వింటుంటే ఇంకా నేను దేవునికి దగ్గర అవ్వాలి అనే ఆలోచన రావాలి మనకి. అంతేగాని లోకవైపు వినేసి వదిలేసి, నేను విన్నాను కదా సరిపోయిద్దిలే ఈ పూటకి అని వదిలేయడానికి కాదండి. అందుకే 8వ వచనంలో గోనె పట్ట కట్టుకొనుడి, రోదనము చేయుడి, కేకలు వేయుడి, యెహోవా కోపాగ్ని మన మీదకి రాకుండా మానిపోలేదు. మీకు అర్థమైందో లేదో, మీ గృహాల్లో మన కుటుంబాల్లో సమస్యలున్నాయి అంటే ఖచ్చితంగా దేవుని కోపం అనేది మన మీదకొచ్చిందని అర్థం. ఏంటి సిస్టర్ ఇంత భయపెడుతున్నారు మీరు అంటారేమో, నా మాటలు కాదండి, దేవుడు తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. మరి మనకిన్న సమస్యలు, మనం ఇంత ప్రార్థన ఇన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా కూడా జవాబు రావట్లేదంటే కారణం అదే.
రోజు మనం లేవడమే ఫస్ట్ 3ంటికి లేస్తే 3 గంటలకి ప్రార్థనతో స్టార్ట్ చేస్తాం, లేదా వాక్యంతో స్టార్ట్ చేస్తాం మన రోజుని. కానీ ఆ మాట చొప్పున ఆ ఆజ్ఞ, ఈరోజు వాగ్దానం నా కుటుంబంలో నెరవేరాలి, నా జీవితంలో నెరవేరాలని మనం కోరుకుంటున్నాం. అలా కోరుకోవద్దు. ఆ ప్రకారంగా నా జీవితాన్ని నేను మార్చుకోవాలి. మాట చొప్పున తండ్రి ఏ వాగ్దానం అయితే నాకు ఇచ్చాడో ఆ ప్రకారంగా మొదట నా జీవితాన్ని నేను మార్చుకోవాలి. ఆ తర్వాత తండ్రి నా కుటుంబానికి రావాల్సిన ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా పంపిస్తాడు. మొదట ఈ వాగ్దానం నాకు నెరవేరాలంటే తండ్రి మాట చొప్పున నేను నడుచుకోవాలి అని ఆలోచించుకోండి. అదే తెలివిగా ఆలోచించడం అంటే. అజ్ఞానుల వలె వద్దు, జ్ఞానుల వలె ఉండమని తండ్రి చెప్పాడు. కాబట్టి ఇప్పటి వరకు సమస్యలున్నాయి. సిస్టర్ మీరు ప్రేయర్ చేయండి, ప్లీజ్ సిస్టర్ మా గురించి ప్రేయర్ చేయండి అని చెప్తున్నారు. అంతకన్నా ముందు మీరు ఇంట్లో ఎలా ఉంటారో నాకు తెలియదు, ఆఫీసులో ఎలా ఉంటారో నాకు తెలియదు, మీరు మీ కొలీగ్స్తో, మీ చుట్టాలతో ఒకవేళ వాళ్ళతో గొడవలు ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, ఎవరి మీదన్నా మీకు కోపం పెట్టుకుని ఉన్నారేమో నాకు తెలియదు. ఇంట్లోకి సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా దేవుని మాటకు మీరు అవిధేయులైపోయారు ఏదో విషయంలో. ఆ అవిధేయులుగా ఏ విషయంలో మారిపోయారు? తండ్రి చెయ్యొద్దన్న హేయ క్రియలు ఏం చేస్తున్నారు మీరు? మీ పనులు ఎలా ఉన్నాయో నాకు తెలియదు. మీ ఇంట్లోకి వస్తే ఇప్పుడు ఒక్కొక్కళ్ళ కుటుంబాన్ని దర్శిస్తే, ఒక్కొక్కళ్ళ కుటుంబ ఫ్యామిలీకి ఇప్పుడు మనం ఇన్వైట్ చేసినప్పుడు ఇంటికి వెళ్తాం కదా, అర్థమైపోయిద్ది వాళ్ళ మాటలు, ఇంట్లో వాళ్ళతో వాళ్ళు సమాధానంగా ఉంటున్నారా లేదా. అత్తాకోడళ్ళ గొడవలు అయితే ప్రతి ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళు క్రిస్టియన్స్ అయినా అన్యులైనా, అన్యులంటే వాళ్ళకి తెలియదు. క్రిస్టియన్స్గా ఉండి దేవునికి భయపడే వాళ్ళమై, భయం లేదండి, అందుకే దేవుని మాటకు లోపడట్లా. అత్తాకోడళ్ళు ఎలా ఉండాలో రూతు గ్రంథం ద్వారా మనకు నేర్పించాడు. ఆ ప్రకారంగా మనం నడుచుకోవట్లేదు. అలాగే యవన స్త్రీలు ఎలా ఉండాలో, భార్యలు ఎలా ఉండాలో చాలా వచనాల్లో చాలా మాటలు తండ్రి రాపించి పెట్టాడు. అవన్నీ మనకు తెలుసు, అయినా మనం ఉండట్లేదు. అలాగే భర్త దగ్గర భార్య దగ్గర భర్త ఎలా ఉండాలి, భార్యను ఎలా ప్రేమించాలి, అది కూడా ఉంది. అయినా ఆ ప్రకారంగా మనం నడుచుకోవట్లేదు. ఏ పని చేసేటప్పుడైనా తండ్రి చిత్తం తెలుసుకొని తండ్రి చిత్తం అడిగిన తర్వాతే ఆ పని మొదలు పెట్టాలని చాలా మంది భక్తులు మనకు నేర్పించారు, మనకు చూపించారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు యుద్ధానికి వెళ్తున్నారంటే ఖచ్చితంగా ప్రార్థన చేసుకుని తండ్రి పర్మిషన్ తీసుకుని, అయ్యా ఇదిగో ఫలానా వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు, మరి మేము వెళ్ళాలా వద్దా, మీ చిత్తం మీ సహాయం మాకుంటేనే, మీరు మా ముందుంటేనే ఆ యుద్ధంలో మేము గెలుస్తాము, మేము వెళ్ళాలా వద్దా, మీ చిత్తం మీ ఆలోచన మీ మాట కోసం మేము వెయిట్ చేస్తున్నామని అడిగి ఫస్ట్ ప్రార్థన చేసుకుని తండ్రి పర్మిషన్ తీసుకొని అప్పుడు యుద్ధానికి వెళ్ళేవాళ్ళు. అలా ఒకసారి ప్రార్థన చేయకుండా వాళ్ళకి ఇక ఎన్ని యుద్ధాలైనా మనమే గెలుస్తున్నాంలే అని ఎప్పుడైతే వాళ్ళకి గర్వం వచ్చిందో, అహంకారం వచ్చిందో, ఒకరోజు ప్రార్థన చేసుకోకుండా దేవుని చిత్తం అడగకుండా సొంతంగా వెళ్లారు ఫిలిష్తీయులతో యుద్ధానికి. గెలిచారా?
గెలవకపోగా దేవుని మందసాన్ని కూడా వాళ్ళు తీసుకెళ్లిపోయారు కదా. ఆ తర్వాత వీళ్ళకొచ్చిన ఎంతమంది చనిపోయారు? కొన్ని వేల మంది చనిపోయారు ఇశ్రాయేలీయులు. అందుకే ఇప్పుడు అప్పట్లో అంటే ఎక్కువ మరణాలే ఇచ్చాడు తండ్రి. కానీ ఇప్పుడు తండ్రి జాలిగల తండ్రి, ఆయనే తగ్గించుకున్నాడు. అరే నేను ఎంత కోపడితే ఎట్లా, నా ప్రజలు అందరూ మరణిస్తున్నారే, ఇది కాదు కదా నేను కోరుకునేది అని తండ్రే కరిగిపోయి తండ్రే తగ్గించుకొని తగ్గించుకొని ఎంత తగ్గించుకున్నాడో. పాత నిబంధనలో ఎంత కోపం ఎంత రోషంతో ఉండే తండ్రి కొత్త నిబంధనకు వచ్చేసరికి ఎంత సాత్వికుడిగా అయిపోయాడు, ఎంత సహనం కలిగి ఉన్నాడు, ఎంత ఓర్పుతో ఉన్నాడు. మరి మనం ఉంటున్నావా? ఆ ప్రకారంగా తండ్రి మాట చొప్పున మనం నడుచుకుంటున్నామా? మీ గృహాల్లో సమస్యలు ఉన్నాయంటే ఇదే కారణమని నేను చెప్పట్లేదు, తండ్రే చెప్తున్నాడు. అవిధేయులైపోయారు ఏ విషయంలోనూ, దేవునికి నచ్చని పనులు చేస్తున్నారు. భర్త భార్యకు లోబడట్లా, భార్య భర్త భార్యను ప్రేమించట్లా, కోడలు అత్తకు లోబడట్లా, అత్త కోడలను ప్రేమించట్లా, బిడ్డలను ప్రేమించట్లా, బిడ్డలను సరైన దారిలో పెంచట్లేదు. వాళ్ళని ఎప్పుడు లోకం వైపు, లోక కాంపిటీషన్ వైపే చూస్తున్నారు. అసలు దేవునికి నా బిడ్డలు దగ్గర అవుతున్నారా లేదా, నలుగురు నా బిడ్డను పొగడాలని అనుకుంటున్నారు కానీ నా తండ్రి నా బిడ్డను మెచ్చుకుంటున్నాడా లేదా అని మనం పట్టించుకోవట్లేదు. అందుకే మన గృహాల్లో సమస్యలు. వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాం, తండ్రి చిత్తం అడుగుతున్నారా? ఒక ఆలోచన మనం చేసేటప్పుడు తండ్రి చిత్తం అడుగుతున్నారా? ప్రార్థన చేస్తున్నారా? ఎవరో ఎక్కడికో వెళ్ళి ప్రార్థన చేయించుకోవడం కాదు, మీరే మనకి సపరేట్గా ఒక్కొక్కళ్ళకి ఇక్కడ మొదటి అధ్యాయంలో చూస్తే మనకు అర్థమైంది. నీవు నీవు మీరు అనట్లా, నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయ క్రియలను, నీ అని ఇక్కడ మెన్షన్ చేశారంటే ఇక్కడ ఒక్కొక్కళ్ళకి తండ్రి హెచ్చరిస్తున్నాడు, ఒక్కొక్కళ్ళనే హెచ్చరిస్తున్నాడు, అందరినీ కలిపి కాదు. మీ కుటుంబంలో మీరెలా ఉన్నారు? ఈ మాటలు వింటున్న మీరు మొదట మీరు కరెక్ట్గా ఉండండి. నాకు అవిధేయులుగా ఉన్నారు మీరు, నేను చెయ్యొద్దన్న పనులు చేస్తున్నారు. మొదట అవి కరెక్ట్గా చేసుకోండి. ఆ హేయ క్రియలను నా సన్నిధి నుండి తొలగించండి. అసలు ఇక ఆ పనులు ఆపేసేయాలా. మీరు లోకాన్ని ఫాలో అవుతున్నారా? కట్ చేసుకోవాలి లోకంతో స్నేహం. అలానే జనంతో మాట్లాడొద్దని కాదు, మాట్లాడాలి. కానీ వాళ్ళు చేసే పని కరెక్టా కాదని మనకు తెలిసింది. కరెక్ట్ కాకపోతే వాళ్ళతో చెప్తాము. అయినా సరే వినకపోతే వాళ్ళకి దూరంగా ఉండడమే మంచిదని దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక అని తండ్రి వాక్యం ద్వారా మరలా మనల్ని హెచ్చరించాడు. అయినా సరే మనం అదే పని చేస్తున్నాం. అందుకే మనకి సమస్యలు. ఎంత ప్రార్థన చేస్తున్నా జవాబు రావట్లేదంటే కారణం ఇదే. మన తండ్రి తప్పు కాదండి, మనమే.
అవిధేయులై ఉండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి, మనం చేసే పనులను బట్టి మన కుటుంబంలోకి ఉగ్రత రాకుండా ఉండునట్లు దేవునికి లోబడి ఉండండి. మీ హేయ క్రియలను విడిచిపెట్టండి. కాబట్టి ఆలోచించుకోండి. ఇందుకై మనం ఏం చేయాలంట? గోనె పట్ట కట్టుకున్నాడు అంటే బట్టలు తీసేసి గోనె పట్టలు కట్టుకోమని కాదు, అంత దీన మనసు కలిగి ఉండమని, రోదనము చేయండి, కన్నీరు కార్చండి. అయ్యా నాదే మాది తప్పయ్యా, మేమే మీ మాట చొప్పున నడుచుకోలేదు, మీ వాక్య ప్రకారం మేము ప్రవర్తించలేదు, మాకు నచ్చిన దారిలో మేము నడుస్తున్నాం, లోకాన్ని ఫాలో అవుతున్నాం, మీరు చెప్తున్నారు, రోజు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు, గ్రహించలేని వెర్రి వాళ్ళమయ్యా, మాదే తప్పు తండ్రి, మీ కోపాన్ని మా మీదకు రానివ్వద్దు, మా కుటుంబంలో ఉన్న శాపాన్ని తీసివేయండి ప్రభువా, మీ కాళ్ళు పట్టుకుని అడిగే అర్హత కూడా మాకు లేదు అని అంత ప్రార్థన చేయమని తండ్రి మీకు చెప్తున్నాడు. నీవు అంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నట్టు, మీకు కాదు నీకు. ఈ మాట నీకు చెప్తున్నాడు. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, మీ కుటుంబంలో మీరే వింటున్నారైతే నీకే చెప్తున్నాడు. ఫస్ట్ నువ్వు కరెక్ట్గా ఉండు, నీ కుటుంబం వాళ్ళని సరిచేసుకో, నీ క్రియలు సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకో, నువ్వు దేవునికి విధేయత కలిగి ఉన్నావా లేదో చూసుకో, నువ్వు లోకాన్ని ఫాలో అవుతున్నావా కట్ చేసేంతవరకు నువ్వు అని తండ్రి నీ నీ అని మెన్షన్ చేశాడంటే నాతో చెప్తున్నాడు, నేను కరెక్ట్గా ఉండాలి నా ఫ్యామిలీలో. ఖచ్చితంగా నా కుటుంబాన్ని మార్చమని నేను అడిగితే నా కరెక్ట్గా ఉండే నా ప్రవర్తన బట్టి మారుస్తాడు తండ్రి. కాబట్టి మీరు ఆలోచించుకోండి, దేవుని మాటకు లోబడే మనసు ఇవ్వమని తండ్రిని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, వాక్యం ద్వారా ప్రభా మమ్మల్ని మరలా హెచ్చరించిన దేవా, ఏ పాటి వారం నా తండ్రి, ఇంతగా మమ్మల్ని ఇంత శ్రద్ధగా మీరు పట్టించుకోవడానికి మేమెంత, మా భక్తి ఎంత ప్రభువా. మరి ఇంకా మేము అవిధేయులుగానే ఉన్నాము నా తండ్రి, ఇంకా మేము మీకు లోబడట్లేదు ప్రభువా, లోకంలోనే బ్రతుకుతున్నాం. సమస్య వస్తే ప్రభువా మరి ప్రార్థన, వాళ్ళు ప్రార్థన చేస్తే మా సమస్య తీరిపోయిద్దిలే, వీళ్ళు ప్రార్థన చేస్తే సమస్య తీరిపోయిద్దిలే అనుకుంటున్నాం. కానీ అసలు నేను చేసిన తప్పు ముందు నా నోటితో నేను ఒప్పుకోవాలి కదా, నా కన్నీరు కార్చాలి కదా, నేను చేసిన తప్పుకి నా తండ్రి పాదాలు పట్టుకొని పశ్చాత్తాపపడి నా కన్నీరు కార్చాలి కదా అని కూడా మేము గ్రహించలేని వెర్రివాళ్లంగా ఉన్నాం ప్రభా. అందుకే మీరు మాతో మాట్లాడారు, కన్నీరు కార్చమని, రోదన చేయమని ప్రభా మీరు మాతో చెప్పారు. మా దుష్టక్రియలు మానుకోమన్నారు, హేయక్రియలు మానుకోమన్నారు ప్రభా. బిడ్డల హృదయాలు మీరు పట్టుకోండి, మీ మాటకు లోబడి మీ ఎడల భయభక్తులు కలిగి నడుచుకొని ప్రభా, వారు చేసిన తప్పుకి వారు పశ్చాత్తాపపడి కన్నీటితో నా తండ్రి వారు చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి. కఠినమైన హృదయాలు తీసివేసిన ప్రభా సున్నితమైన హృదయాలను ప్రతి ఒక్కరికి మీరే అనుగ్రహించమని మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.